వైసీపీ మూడో జాబితా లిస్టు పైన నేర చరిత్ర కలిగిన వారిని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి చురకలు అంటించిన సిఆర్ రాజన్ నాకు Telugu Desam party AP state organising సెక్రటరీగా అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. నా బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదర సోదరిమణులు అని చెప్పి నైతికత వైసీపీకి లేదన్నారు. ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారం సాధిస్తుంది, అందరికీ న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, తిరుచానూరు అధ్యక్షులు కిషోర్, మధు మరియు తెలుగుదేశం పార్టీ మెంబర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం ఆలోచిస్తే ఈరోజు భూ కబ్జాదారులు ప్రకటించిన అభ్యర్థులు అందరూ కూడా భూ కబ్జాదారులు, నిషేధిత లాటరీ టికెట్లు అమ్మేవాళ్ళు, అలాగే శాండల్వుడ్ కొట్టి అమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఎక్కువగా ఈ దీంట్లో కూడా ఈ టికెట్లు అలాట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే మన జిల్లా చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంటరీ కమిటీలో చిత్తూరు నియోజకవర్గం విజయానంద రెడ్డి గారు పీడీ యాక్ట్లో ఆయన జైలుకు పోయించారు. మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి ఆయన పైన. ఆయన శాండల్వుడ్ వ్యాపారం చేస్తాడని, అలాగే ఇసుక దందా చేస్తాడని, ఈ లాటరీ టికెట్లు అమ్మే వాళ్ళకు కూడా ముందు నిషేధిత లాటరీ టికెట్లు అమ్మిస్తాడని, ఇంత చరిత్ర కలిగిన క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యక్తికి పార్టీ టికెట్ అలాట్ చేయడము చాలా బాధాకరం. అలాగే ఈ 52 నియోజకవర్గాల్లో ఉన్న ఏకైక బలిజ అభ్యర్థి జేఎంసీ శ్రీనివాసులు గారు. అలాంటి వ్యక్తిని తీసేసి తన సామాజిక వర్గానికే చెందిన ఎలాంటి చరిత్ర ఉన్నా ఏమైనా పర్లేదు మనవాడే ఉండాలా అనే నేచర్తో ఆయనకి టికెట్ అలాట్ చేసి విజయానంద రెడ్డి గారు ఈరోజు టికెట్ అలాట్ చేసి బీసీల మీద కపట ప్రేమ ప్రవర్తిస్తూ ఉన్నాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన బీసీలు, నా కాపులు, నా బలిజలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి తన సామాజిక వర్గానికి కొమ్ము కాస్తూ మిగతా వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఈ మనం ప్రకటించే అభ్యర్థుల్లో కూడా అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రకటించే అభ్యర్థుల్లో కూడా ఎలాంటి క్రిమినల్ చరిత్ర లేని వాళ్ళు, నేర చరిత్ర లేని వాళ్ళు, సేవాభావం ఉన్న వాళ్ళని తెలుగుదేశం అభ్యర్థులుగా ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమాజం, యువత, బీసీలు అందరూ కూడా ఈ వ్యవస్థను గుర్తించాలి. డబ్బులు ఈజీగా వస్తూ ఉంది కానీ శాండిల్వుడ్ వ్యాపారం చేసి ఇసుక అక్రమంగా అమ్మేసి ఆ డబ్బులు వేసల్లి మళ్ళా రాజకీయాన్ని చేజిక్కించుకొని మళ్ళా మేము సమాజం మీద దాడి చేస్తాం, దండయాత్ర చేస్తాం, మాకు ఎవరు అడ్డులేదు, పోలీసులు మేము చెప్తేనే వింటారు అనే ధ్యాసతో డబ్బులు వేసల్లి మళ్ళా రావడానికి చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని తిప్పికొట్టి మంచికి, సమాజాన్ని ముందు నుండి మంచిగా నడిపించే వ్యక్తులకి, అలాగే సమాజ శ్రేయస్సు కోరుకునే వ్యక్తులకే ఓట్లు వేయాలని, ఈ విషయాన్ని సంపదను సృష్టించగలిగిన నాయకుడు. ఈరోజు ముఖ్యంగా యువత అంతా కూడా ఎలాంటి అభివృద్ధి లేకుండా నిరుద్యోగంలో పడి అవస్థపడుతూ ఉంది. అలాంటి వాటిని తప్పించాలంటే ఈ సంపదను సృష్టించగలిగిన నాయకుడు, దూరదృష్టి కలిగిన నాయకుడు, ప్రజల మన్ననలు పొందగల నాయకుడు, ప్రపంచం మెచ్చుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి వైపు ఆయన ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో చాలా మంచి కార్యక్రమాలు చేశారు. మహిళలందరూ కూడా ఒక నాలుగు ప్రోగ్రాం, మంచి ప్రోగ్రాం అందించారు. యువతకు కూడా, అలాగే రైతులకు కూడా. ఖచ్చితంగా ఈ వ్యవస్థని అద్భుతంగా నడిపించగలిగిన చంద్రబాబు నాయుడికే యువత మేల్కొని ఆలోచించి ఓటు వేయాలని కోరుకుంటూ, డబ్బులు ఇచ్చినా, డబ్బులు వెదజల్లినా నీచమైన వ్యక్తులకు, క్రిమినల్ చరిత్ర కలిగి ఉండే ఓటు వేయొద్దని కోరుకుంటూ, అలాగే ఈరోజు నాకు రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించినందుకు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, బీసీ ఫెడరేషన్ చైర్మన్ కొల్లు రవీంద్ర గారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మీకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. సోదరులు మన వాళ్ళు మాట్లాడతారు.
కలకాలం కలిసి ఉండాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా చూడాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలని రాష్ట్రంలోని యువతంతా వేచి చూస్తూ ఉంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ ఒక్క పరిశ్రమ కూడా స్థిరంగా ఇక్కడికి రాలేకపోయింది. ఆనాడున్న పరిస్థితిలో ఎన్ని ఎంఓయూలు కుదుర్చుకున్నా, ఎంతమంది తీసుకువచ్చినా చంద్రబాబు నాయుడు వాటినన్నింటినీ కూడా ఈరోజు పోగొట్టుకోవడం జరుగుతుంది. మీకు తెలుసు, తిరుపతి చుట్టుపక్కల ఆ రోజు తెచ్చిన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలందరినీ కూడా చాలా వరకు జగన్మోహన్ రెడ్డి వల్ల పారిపోవడం జరిగింది. మన పక్కనున్న అమరరాజా ఫ్యాక్టరీ కూడా ఈరోజు తెలంగాణకి, తమిళనాడుకి పారిపోవడం జరుగుతూ ఉంది. మరి దీనికంతా కారణం ఏమంటే సరైన పారిశ్రామిక విధానం లేదు. అదేవిధంగా యువతను ఎటువంటి పరిస్థితుల్లో ముందు చూపుతో యువతకు అవకాశాలు కల్పించేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఈరోజు నిరుద్యోగం రూపుమాపాలన్నా కానీ సరే, మరి రాబోయే రోజుల్లో చంద్రబాబు ఆరు గ్యారంటీలు ఇవి అమలు చేసి సంక్షేమ కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకు అందరికీ అందాలని, యువతకు స్ఫూర్తి నింపాలని ఈరోజు చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు. మరి వారికి చేదోడు వాదోడుగా ఉండాలనేసి మేము ఈ సందర్భంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరుస్తూ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఉండాలని, ప్రజలందరూ చంద్రబాబు నాయుడికి ఓటేసి గెలిపించాలని, తెలుగుదేశం అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సిఆర్ రాజన్ గారు అన్ని విషయాలు చెప్పారు. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ అవకాశం ఉండేటట్టుకంటే 175 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళ సామాజిక వర్గాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసేటట్టుగా ఉంటుంది. నిజంగా కానీ అవకాశం కానీ ఉండేటట్టుగా అంటే ఎస్సీ రిజర్వ్ లేకపోయినా కానీ, మరి ఎస్టీ రిజర్వ్ లేకపోయినా కానీ, మరి ఏదైనా సరే ఏ అవకాశం లేకపోయినా కూడా సరే, ఇంతకుముందే చెప్పారు సిఆర్ రాజన్ గారు, బలిజ వర్గం ఎక్కువగా ఉన్న చిత్తూరులో కూడా ఈరోజు ఆ శ్రీనివాసులకి ఇచ్చే ఆ సీట్ను కూడా లేపేయడం జరిగింది. మరి అదే కాదు, క్రిమినల్స్ని నిజంగా కూడా విజయానంద రెడ్డి లాంటి వ్యక్తికి, పీడీ యాక్ట్లో జైలుకి వెళ్ళిన వ్యక్తిని ఈరోజు చిత్తూరు అభ్యర్థిగా ప్రకటించడం కానీ, మరి ఎక్కడ రాష్ట్రంలో మొత్తం ఉన్న పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఎవరు ఎక్కువ ఎన్ని నేరాలు చేసింటే, ఆ నేరాల్లో ఎంత తర్ఫీదైంటే, ఎంత బాగా ప్రాచుర్యం పొందింటే అలాంటి వాళ్ళకే వైసీపీ టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మద్యం మాఫియా, మఠం భూముల మాఫియా, మరి ఇసుక మాఫియా, మరి ఎన్ని రకాలుగానో భూముల్ని ఏ విధంగా కబ్జా చేయొచ్చో ఆ విధంగా తెలిసిన అన్నిట్లో ఆరితేరిన నాయకులకు మాత్రమే ఈ ఇన్ఛార్జీలు ప్రకటించిన దాంట్లో వైసీపీ నాయకులు చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పార్టీ రాదని ఈ పార్టీకి అర్థమైపోయింది. అందువల్లనే ఈరోజు దగ్గర దగ్గర 80-90 నియోజకవర్గాలకు పైగా మొత్తం అన్నిట్లో ఇన్ఛార్జీలు మార్చేస్తున్నారు. చాలామందికి ఎమ్మెల్యేలకి టికెట్లు నిరాకరిస్తున్నారు. మరి ఎంపీ అభ్యర్థులకు కూడా రాష్ట్రంలో ఉన్న 25 ఎంపీ సీట్లకు కూడా అభ్యర్థులు సరైన అభ్యర్థులు దొరకకుండా ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకి, మరి ఇందుకు పనికిరాని వాళ్ళకి, మరి అక్కడికి అభ్యర్థులు సరిగ్గా దొరకని వాళ్ళకి ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకి, మరి అక్కడి నుంచి ఇంకొక జిల్లాకి, ఇక్కడికి ఇలా ట్రాన్స్ఫర్ చేస్తూ మరి ప్రతి చోట కూడా ఇదే విధంగా చేస్తూ ఉన్నారు. అయితే యువత కానీ, మహిళలు కానీ, మరి బడుగు బలహీన వర్గాలు కానీ, మరి నిమ్న జాతీయులు కానీ, మరి అందరూ కూడా ఈ పాటికే వైఎస్ఆర్సీపీ అధికార కాంక్ష గురించి, మరి వాళ్ళ ఆశ్రిత పక్షపాత బుద్ధి గురించి, మరి వాళ్ళ సొంత సామాజిక వర్గానికి తప్పితే వేరే ఎవరికి సేవ చేయరని ప్రతి ఒక్కరు ఇవరికే గ్రహించారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని మరి తెలుగుదేశం
వర్గానికి ఎక్కడ లేని అందలం ఎక్కించి కార్పొరేషన్లు అయితేనేమి, అధికారాలు అయితేనేమి, తిరుమల టీటీడీలో అయితేనేమి, యూనివర్సిటీలోనైతేనేమి వాళ్ళ సామాజిక వర్గానికే అందలం ఎక్కించి కూర్చోబెట్టాడు. అదేవిధంగా ఇందాక ఈశ్వరెడ్డి గారు చెప్పినట్టు 175 సీట్లో ఎస్సీలకి, బీసీలకి వీళ్ళకి ఎవరికి రిజర్వేషన్ లేకుండా ఉంటే వాళ్ళ సామాజిక వర్గానికి సీట్లు ఇచ్చి వాళ్ళనే కూర్చోబెట్టేంత సామర్థ్యం ఆయన చేయాలనుకుంటున్నారు. ఇదే గడిచిన చంద్రబాబు నాయుడు పీరియడ్లో అన్ని సామాజిక వర్గాలకి ఏ విధంగా ఎవరెవరికి ఏ ఏ స్థానాలు కల్పించాలనో బీసీలకైతేనేమి, ఎస్సీలు, ఎస్టీలకైతేనేమి ప్రజలందరూ కూడా చూశారు. ఇదివరలో ఈ 4.5 సంవత్సరంలో ప్రజలు చూశారు. మేము మనం చేసుకునేది ఏమంటే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో అమరావతిని ఎంతవరకు తీసుకెళ్లాడు, పోలవరం ఎంతవరకు తీసుకెళ్లాడు. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను పోలవరం కంప్లీట్ చేస్తానని నెల్లూరు మినిస్టర్ ఒక ఆయన బుల్లెట్ బాబు మాట్లాడాడు. ఈ వాటికి ఉరువు లేడు అతను కూడా. అదేవిధంగా ఇంకొక మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు ఇరిగేషన్కి, ఆయన అరగంట గంట అని వెళ్ళిపోయాడు. సో చంద్రబాబు నాయుడు పీరియడ్కి ఇప్పటికి ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలందరూ గమనించి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రిని బలపరిచి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోగలిగితేనే రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. మన పిల్లలు చదువుకున్న సాఫ్ట్వేర్ పిల్లలకి అందరికీ ఉద్యోగాలు రాగలుగుతాయి. మన ఆస్తులు మనం కాపాడుకోగలుగుతాం. అంతేగాని ఈసారి కూడా వాళ్ళు రాక్షస పాలన మళ్ళీ వచ్చిందంటే మన ఇళ్లతో పాటు మనం అన్నీ వదులుకొని రాష్ట్రాలు వదిలి వేరే పక్క రాష్ట్రాలకు పోవాల్సి వస్తుందని ప్రజలందరూ గమనించాలని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.